హాయ్ అందరికీ, welcome back to my channel Varshi Talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ 5 o'clock అయితే అవుతుంది టైం అయితే. మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది ఈ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను మీ దగ్గర. ఇక ఇక్కడ వచ్చేసి నేను, మా ఆయన, మా పాప ముగ్గురం అయితే కలిసి బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక ఫైనల్గా బస్ అయితే వచ్చేసింది. ఇంకా బస్ అయితే ఎక్కేసి బయలుదేరిపోతున్నాము. ఇంకా ఇక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ 5 o'clock అయితే అవుతుంది టైం అయితే, అందుకనేసి ఇంకా చీకటిగా అయితే ఉంది. మేమైతే యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్తూ ఉన్నాము. ట్రైన్లో అయితే వెళ్దాం అన్నట్లుగా అయితే పాపకు కూడా బాగుంటుంది కదా అని అయితే వెళ్తూ ఉన్నాము. చూడండి, ఫైనల్గా యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇది వచ్చేసి చాలా పెద్ద జంక్షన్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ట్రైన్స్ అయితే కనెక్టివిటీ ఉంటాయి ఇక్కడ. అందుకనేసి జనాలు కూడా చాలా ఎక్కువ మంది అయితే ఉంటారు ఇక్కడ. ఇక బయట చూడండి, ట్రైన్ కోసం అయితే వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు ఇంక ఇక్కడ. ఇక మేమైతే లోపలికైతే వెళ్ళాము. వెళ్ళి చూడండి, టికెట్స్ తీసుకుంటాం కదా, దానికి ఆపోజిటివ్లో అయితే స్నాక్స్ మరియు టీ అయితే దొరుకుతాయి. ఇక ఇక్కడ వచ్చేసి మా చిన్నాన్న అయితే టికెట్స్ అయితే తీసుకురావడానికి వెళ్ళారు. ఇక ఫైనల్గా టికెట్స్ అయితే తీసుకునేసి ఇక ట్రైన్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం మేము. ఇది వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ 5thలో అయితే మేము టికెట్ అయితే తీసుకున్నాం. అందుకని ఇటు సైడ్ స్టెప్స్ ఎక్కి అటు సైడ్ అయితే వెళ్ళాలి ఇంకా. ఇక చూడండి, ట్రైన్ అయితే వెళ్తూ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి 7 లేదా 8 అయితే ట్రాక్స్ అయితే ఉన్నాయి ఇంకా. ఇక ఫైనల్గా మేము ప్లాట్ఫామ్ నెంబర్ 1 దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుండి అయితే స్టెప్స్ అయితే దిగి కిందికైతే వెళ్తూ ఉన్నాము. చూడండి, కనిపిస్తుంది కదా, అదే ట్రైనే మేము వెళ్ళాల్సిండేది. ఇక మా పిన్ని వాళ్ళు ముందుకైతే వెళ్ళిపోయారు. ఇక నేనైతే వెనకైతే వస్తూ ఉన్నాను. ఇక ఫైనల్గా ట్రైన్ దగ్గరకు అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక మా పాప అయితే పడుకునే ఉంది ఇంకా. తనైతే ఒక 7 కలా లేస్తుంది. ఇంకా 5 అవుతుంది కదా టైం ఇంకా ఇప్పుడు అనేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ట్రైన్ ఎక్కేసాను. చూడండి, మేమే అనుకుంటా ఫస్ట్ ఎక్కిండేది ఈ బోగిలోకి. ఫుల్ అంటే ఫుల్గా ఖాళీగా అయితే ఉంది. ఎందుకంటే ఇది యశ్వంత్పూర్ టు హిందూపురే కాబట్టి ఎక్కువ ఎవరు అయితే ఎక్కువ ఓన్లీ హిందూపూర్ వాళ్ళు మాత్రమే అయితే ఎక్కుతారు ఇందులోకి. ఆ మధ్యలో ప్లేసెస్ వచ్చే వాళ్ళు కూడా అయితే ఎక్కుతారు. ఇక ఇక్కడ వచ్చేసి తినొచ్చేసి మా బాబాయి, మా పిన్ని మరియు నేను, మా ఆయన, మా పాప 5 మంది అయితే కలిసి ఇక విలేజ్ అయితే వెళ్తూ ఉన్నాము. ఇక ఇక్కడ వచ్చేసి మా పిన్ని నేను అయితే ఇలా ఈ విధంగా చిన్నగా క్లిప్స్ అయితే తీసుకున్నాము. ఇక మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటానన్నాను కదా. మా రిలేటివ్స్లో అయితే ఒక ఫంక్షన్ అయితే ఉందండి హిందూపూర్ దగ్గర కోడిపల్లి అనే విలేజ్లోన. అందుకనేసి ఇప్పుడైతే మేము వెళ్తూ ఉన్నాము హిందూపూర్కి. ఇక ఇక్కడ వచ్చేసి 6:45 అలా అవుతుంది టైం అయితే. సన్ రైజ్ అయితే అవుతూ ఉంటే సూర్యుడు చాలా అందంగా అయితే కనిపించాడు. అందుకనేసి నేను ఈ విధంగా చిన్నగా క్లిప్ అయితే తీసుకున్నాను. సో మీకు ఒకసారి అయితే ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. ట్రైన్ బ్యాక్ సైడ్ అయితే చూడడానికి అయితే చాలా బాగుంది అనిపించింది నాకైతేను. ఇక ఫైనల్గా హిందూపూర్కి అయితే రీచ్ అయిపోయాం మేము. ఇక ఇక్కడ వచ్చేసి మా నాన్న వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు ఊరికి ఫంక్షన్కి అయితే. అందుకనేసి ఫోన్ అయితే చేస్తే స్టేషన్ దగ్గరికి వస్తామని చెప్పారు. ఇంకా అందుకనేసి మా నాన్నకైతే కాల్ చేస్తే వస్తున్నామని చెప్పారు. ఇక మేమైతే రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. ఫైనల్గా ఇక 5 మినిట్స్లో ట్రైన్ అయితే దిగేస్తున్నాము. ఇక ఇక్కడ వచ్చేసి బయట అయితే స్టేషన్లో డ్రాయింగ్స్ అయితే ఈ విధంగా వేశారు. చూడ్డానికైతే చాలా బాగుందనిపించేసి నేను ఈ విధంగా చిన్నగా క్లిప్ అయితే తీసుకున్నాను. ఇక మేము అక్కడి నుండి అయితే స్టేషన్ బయటకు అయితే వెళ్తున్నాము. ఇక మా నాన్నకైతే ఫోన్ చేస్తే వస్తున్నాము, ఒక 5 మినిట్స్ అయితే చెప్పారు. ఇంకా అందుకనేసి సరేలే టిఫిన్ అయినా తినేద్దామనేసి మేము ఇక స్టేషన్ దగ్గర నుండి బయటికైతే నడుచుకుంటూ వెళ్ళాము. ఇక ఇక్కడ వచ్చేసి మా పాప అయితే ఇంకా నిద్ర అయితే లేవలేదు. ఇక సరేలే అనేసి మేము టిఫిన్ తినేకి ఇంకా లేవలేదు అనుకున్నాను. ఇక సరేలే అనేసి టిఫిన్ సెంటర్ దగ్గరికి అయితే వెళ్ళేసాము. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఇడ్లీ అయితే చెప్పాను మా పాపకైతే తినిపించడానికి అన్నట్లుగా. మా పిన్ని అయితే దోశ అయితే చెప్పింది. ఇక మా పాప అయితే నిద్ర అయితే లేసేసింది చూడండి. ఇక తనకి తినిపించడమే నాకు ఒక పెద్ద పని ఇప్పుడు. ఇంకా ఇక సరేలే అని ఇడ్లీ అయితే తీసుకొని తనకి తినిపిస్తూ ఉన్నాను. తినిపిస్తుంటే తనైతే వద్దు అనేసింది. సరేలే అనేసి ఇక నేనే అయితే తినేసాను. ఇక మా అమ్మ వాళ్ళైతే కాల్ చేసి వస్తున్నాము, ఇక 5 మినిట్స్ అని చెప్పారు. సరేలేని అంతసేపటికి మనం టిఫిన్ అయితే తినేద్దాం అన్నట్టుగా తినేసాము. ఇక ఫైనల్గా అయితే కాఫీ అయితే చెప్పేసాము. ఒక స్ట్రాంగ్గా కాఫీ అయితే తాగేసేసరికి టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక ఫైనల్గా మా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. ఇక మేమందరం అయితే కలిసి ఇక ఆటోలో అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఇక వెళ్తూ ఉంటే ఈ ఊరి ఎంట్రన్స్లో అయితే ఇక మా రిలేటివ్స్ ఫంక్షన్ అని చెప్పాను కదా, వాళ్ళైతే ఇక్కడే ఉన్నారు. ఇంకా ఒక ఆ స్వామికి అయితే ఇక్కడే మేకనైతే బలిస్తున్నారు. అందుకనేసి ఇక మేము కూడా అక్కడే అయితే దిగేసి స్వామిని అయితే నమస్కరించుకుందాం అన్నట్లుగా అక్కడే దిగేసాము. చూడండి ఈ స్వామియే. మేము వచ్చేసరికల్లా అప్పుడే జ్యోతులు మరియు హారతి అయితే ఇచ్చేసారు. ఇంకా సరేలే అనేసి మేము కూడా అక్కడే స్వామికి అయితే దండం అయితే పెట్టేసుకున్నాము. ఇంకా ఇక చూడండి ఇక్కడ ఈ ఆపోజిటివ్లోనే ఇక వేప చెట్టు అయితే ఉంది. దానికి కూడా పూజలు అయితే ఈ విధంగా చేశారు. ఇక మేము అక్కడి నుండి అయితే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక వేరే సప్పలమ్మ దేవికి అయితే ఇక మరి ఒకటి బలైతే ఇస్తామని చెప్పారు. అందుకనేసి దానికోసం అయితే రెడీ చేసుకుంటున్నారు. ఈ ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క ఆచారం కదా. ఈ ఊరిలో వచ్చేసి ఏంటంటే ఒక్కొక్క గుడికి ఒక్కొక్క పూజారి ఉంటారు కదా, వాళ్ళ వంశస్థులే వచ్చేసి మేకని బలైతే ఇస్తారంట. అందుకనేసి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి వాళ్ళని ఈ విధంగా తప్పెట్లతో అయితే స్వాగతించు పిలుచుకొని రావాలంట. ఇక సరే అనేసి ఈ విధంగా పిలుచుకొని వచ్చారు. చూడండి ఆ అన్నే ఆ పూజారి వాళ్ళ వంశస్థులైతే. ఇక ఇక్కడ వచ్చేసి బోనంకైతే దృష్టి అయితే తీస్తూ ఉన్నారు. దృష్టి అయితే తీసి కొబ్బరికాయ ఈ విధంగా కొట్టేసి ఎలాంటి అశుభం జరగకుండా శుభం జరగాలని ఈ విధంగా దృష్టి అయితే తీసి ఇంకా ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఒక బోనము, 2 జ్యోతులు, ఒకటి వచ్చేసి పరమాన్నం అయితే చేసుకొని ఇక అందరం అయితే కలిసి ఇక వెళ్తూ ఉన్నాము. ఇక రిలేటివ్స్ కూడా చాలామంది అయితే వచ్చారండి. ఇక అప్పటికే విలేజ్లో అయితే ఎండ అయితే చాలా ఎక్కువగా అయితే ఉంది. ఇంకా ఇక ఇక్కడ వచ్చేసి సఫలమ్మ దేవికి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి స్కూల్ అయితే ఉందండి, గుడి చిన్నగా అయితే. ఇదేంటి స్కూల్లో ఉంది అని నేను అడిగితే, ముందైతే ఆ ప్రహరీ గోడ స్కూల్కి అక్కడికే ఉండేదట. అప్పుడు ఆ గుడి పక్క నుండి వేరే ఊర్లకైతే వెళ్ళే వాళ్ళని చెప్పారు. ఇక స్కూల్ కాంపౌండ్ దాని గుడి చుట్టూ అయితే స్కూల్ది ప్రహరీ గోడ అయితే కట్టేశారు. ఇంకా ఇక అందులోనే పూజలు అయితే చేస్తుంటారంట. ఇక ఇక్కడ పూజ దగ్గరకు వచ్చేసేసరికి ఇక చుట్టూ అయితే ఫస్ట్ నీళ్ళైతే పోసేశారు. నీళ్ళైతే పోసిన తర్వాత ఇక జ్యోతులైతే హారతిస్తున్నారు అమ్మవారికి. చూడండి, ఈమె సఫలమ్మ దేవి. ఇక ఇక్కడ వచ్చేసి జ్యోతులైతే 2 జ్యోతులైతే హారతి ఇచ్చేసి ఇక పరమాన్నం కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేశారు. అలానే ఇక అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, చీర కూడా పెట్టేశారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ మేకకైతే ఇప్పుడు అమ్మవారికి బలి ఇవ్వబోతుంది. దాన్ని అయితే చూసి నాకు పాపం అనిపించింది. అది కూడా అంతే పాపము, దాన్ని ఇలా బలిస్తుంటే వద్దు అనేసి కిందకైతే పడుతూ ఉంది. ఇక అందరూ అయితే అలా చెప్తూ ఉన్నారు, ఒకేసారి అయితే కట్ చేయాలి మీరు అనేసి. ఇక మేకకైతే కొద్దిగా వెంట్రుకలు అయితే పీకి కిందికైతే వేసేశారు. ఇంకా ఫైనల్గా అందరూ చెప్తున్నారు ఒకేసారికి కట్ చేయాలి అన్నట్లుగా. ఆ అన్న కూడా కొద్దిగా టెన్షన్ అయితే పడుతూ ఉన్నారు. ఇంకా ఫైనల్గా వచ్చేసి చూడండి, ఒకేసారికి కట్ చేసేసారు ఆ అన్న కూడాను. ఇలా కట్ చేసిన వెంటనే ఆ మేకకు వచ్చేసి మేక తలకి మేక కాలు ఒకటి కట్ చేసుకొని దాన్ని నోటిలో పెట్టాలి. పెట్టిన తర్వాత దాని మీద నీళ్ళు ఈ విధంగా వేసి అది అప్పటికి ఆ అమ్మవారు అనుగ్రహించిన వాళ్ళు అవుతారు. ఇక మేము అక్కడి నుండి అయితే ఇంటికైతే వచ్చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ కూడా చేసేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇస్తాననుకుంటారు. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye friends.